క్రీస్తు నామమున మీకందరికీ శుభములు. మహాగణుడు, సర్వోన్నతుడు, అద్వితీయుడు, ఆశ్చర్యకరుడైన దేవుడు మిమ్మలను బహుగా ఆశీర్వదించునుగాక. ఆశీర్వదించు దేవుని పేరు తీసుకోవడం కారణం ఏంటిదంటే, ఆయన ఒక్కడే పరము నుంచి దీవిస్తాడు, పరలోకపు దీవెనలు ఇచ్చే దేవుడిగా ఉంటా ఉన్నాడు. మరొకసారి మీ మధ్యకు ఈ యొక్క క్లుప్త సందేశాల ద్వారా మీ మధ్యకు రావడం జరుగుతూ ఉంటుంది. ఈ క్లుప్త సందేశాలు మీకు ఆశీర్వాదకరంగా ఉంటే మీరు ఒక చిన్న మాకు ఒక మెసేజ్ అన్న పంపించండి, నేను దీవించబడ్డాను అని. అంతేకాకుండా ఒక 5 మందికో 10 మందికో మీ ఫోన్లో నుంచి ఈ లింక్ వారికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమనండి. మా అనేకమైన ఈ యొక్క షార్ట్ మెసేజెస్, క్లుప్త సందేశాలు వారు కూడా వినగలుగుతారు, విశ్వసించగలుగుతారు. అంతేకాకుండా విజయవంతమైన జీవితము జీవించగలుగుతారు. ఇది నా మరి ఒక టైటిల్తో నేను మీ మధ్యకు రావడం జరుగుతూ ఉంటుంది. నమ్మనే నమ్మను. ఏమంట? నమ్మనే నమ్మను. చాలామంది కొన్నిసార్లు ఈ మాటలు వాడుకగా వారు వాడుతూ ఉంటారు. ఏదైనా చెప్తే నేను నమ్మను, ఇంకా కొంతమంది అంటూ ఉంటారు నేను నమ్మనే నమ్మను అని అంటూ ఉంటారు. అదే సంఘటన 2000 సంవత్సరాల క్రితం ఒక వ్యక్తి అదే మాట మాట్లాడారు. 10 మంది చెప్పారు. ఆ దినం 10 మంది అంటా ఉన్నారు, మాకు చాలా సంతోషమైంది, మేము ఇదిగో మేము చూసాము అంటే ఆయన అంటా ఉన్నాడు, నేను నమ్మనే నమ్మను. ప్రియ ప్రియ ప్రేక్షకులు, యూట్యూబ్ ద్వారా ఈ మాటలు వింటున్న వారా, నీ జీవితంలో కూడా నమ్మనే నమ్మని పరిస్థితి. ఈ గొప్ప దేవుడున్నాడండి, ఆయన ఆశీర్వదిస్తాడు, అడుగు వాటిని ఇస్తాడు. ఆయనే చెప్పాడు, అడుగుడి మీకు ఇయ్యబడునని చెప్పాడు. మీరు అడిగిన వాటిని పొంది ఉన్నాము అని మీరు నమ్మండి అని చెప్తే, ఒకవేళ నీ పరిస్థితి అలాగనే ఉందేమో, ఒకవేళ నేను నమ్మనే నమ్మను, ఆయన ఉన్నాడా లేదా నాకు తెలియదు. ప్రేక్షకులు, ఒకవేళ ఆ ప్రశ్నలు నీలో ఉంటే, ఎవరైనా వచ్చి ఇదిగో నీకు పలానా విషయంలో నీకు అవసరత ఉంది కదా, ఆ అవసరత నేను తీర్చాడు అని ఒక నాకు ఆ వ్యక్తి ఆ అవసరత తీర్చాడంటే నేను నమ్మనే నమ్మను, ఆయన నీకు ఇచ్చినది నేను చూపిస్తే, ఇవన్నీ కొన్ని ప్రశ్నలు ఇలా వస్తూ ఉంటాయి. నాకున్న చిన్న క్లుప్త ఈ యొక్క క్లుప్త సమయంలో ఒక సంఘటన మీ మధ్యకు నేను తీసుకొని రావాలని ఆశిస్తూ ఉంటున్నాను. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఒక భక్తుడు సువార్తికుడు రాశాడు. ఆయన పేరు యోహాను. ఆయన ఆది నుంచి ఉన్న దేవుణ్ణి జ్ఞాపకం చేశాడు. ఆయన ఆది నుంచి ఉన్న దేవుడు, అంతేకాకుండా కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు ఆయనను పంపాడు అన్న విషయం కూడా మనము బైబిల్లో గలతీ పత్రికలో 4వ అధ్యాయం 4వ వచనంలో ఆ మాట రాయబడి ఉంటా ఉంది. ఒకవేళ బైబిల్స్ మీ దగ్గర లేమేమో, కానీ చెప్పే విషయాలు కొన్ని మాటలు ఒక 10 నిమిషాలు మీరు ఒకవేళ వింటే ఈ దినం నువ్వు ఏదైతే నేను నమ్మనే నమ్మను అని అనుకుంటున్నావో ఈయన నమ్మదగిన దేవుడు అని నువ్వు తప్పకుండా గుర్తించగలుగుతావు అన్న విషయాన్ని నేను మీ మధ్యకు తీసుకొని వస్తూ ఉంటున్నాను. ఆ నరవతారిగా ఈ లోకానికి వచ్చిన దేవుడు కారణం ఆయన మానవుని రక్షించడానికి వచ్చాడు, ప్రాణత్యాగం చేయడానికి వచ్చాడు. 33.5 సంవత్సరాలు ఈ లోకంలో జీవించారు. 3 సంవత్సరాలు ఆయన పరిచర్య జీవితంలో అనేక ప్రాంతాలకు వెళ్ళాడు. ఆయా ప్రాంతాల్లో బోధన ఇచ్చాడు. ఇదిగో ఇది అశాశ్వతమైన రాజ్యము, శాశ్వతమైన రాజ్యం ఉంటా ఉంది, అది పరమందు ఉంటా ఉంది. ఇదిగో నువ్వు మీరు నమ్మాలి, నమ్మితే తప్పకుండా పరలోకాన్ని చేరుతారు అని ఆయనే ప్రకటించి, మారు మనస్సు పొందుడి అని ఆయనే ప్రకటించారు. అంతేకాకుండా ప్రకటించిన దేవుడు ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు కాబట్టి ఆ మహాగణుడైన ప్రభు ఈ లోకంలో జీవించినప్పుడు కొంతమందికి మరి వారి శరీర బలహీనతలను బట్టి వారికి సాయం, రక్తస్రావం కలిగిన స్త్రీని ఆయన ముట్టి బాగు చేసిన దేవుడిగా ఉంటా ఉన్నాడు. గుడ్డి వారికి కళ్ళు ఇచ్చాడు, కుంటి వారికి కాళ్ళు ఇచ్చాడు. ఇవన్నీ జరిగాయి. దాని ద్వారా మానవుడు పరలోకానికి చేరలేడు. అందుకే మానవుడు పరలోకానికి చేరడానికి రక్తము చిందించబడాలి. కాబట్టి ఈ లోకానికి నరవతారిగా వచ్చిన మహాఘనుడైన దేవుడు ఆనాడు రక్తధార చిందించడానికి ఆ యొక్క కొయ్య మీద 3 గంటలు, 6 గంటలు 3 శీలల మీద ఆయన వ్రేలాడి రక్తధార పోశాడు. దాని ద్వారా మానవునికి పాప పరిహారం దొరికింది. ఆయన చనిపోయాడు, సిలువలో మరణించారు. ఆయనను సమాధిలో పెట్టారు. ఆ సమాధిలో పెట్టబడిన ఆయన లేఖనములు నెరవేరునట్లు మూడవ దినమున తిరిగి లేచాడు. జరిగిన వాస్తవాలు ఇవన్నీ బైబిల్లో లిఖితం చేయబడ్డాయి. నేను నమ్మనే నమ్మను అని నీవు అంటావేమో, కానీ ఆయన నమ్మదగిన దేవుడు. ఆయన శిష్యులను ఏర్పరచుకున్నాడు. ఆ శిష్యులలో ఒక శిష్యుడు మోసం చేసేసాడు. ఆ 11 మంది శిష్యులు కూడా ఆయన పునరుద్ధానుడైన సమాధిలో పెట్టిన ఆయన మూడవ దినంన లేఖనములు నెరవేరినట్లు ఆయన తిరిగి లేచాడు అని వాక్యం కూడా సెలవిస్తూ ఉంటుంది. ఆయన తిరిగి లేచే సమయంలో ఆయన వెంట ఉన్న శిష్యులు ఎవరు లేరు. వారు భయభీతులై వారు దాగుకున్నారు, ఒక గదిలో వారు దాగుకున్నారు. పునరుద్ధానుడైన దేవుడు, మరణమును జయించి తిరిగి లేచిన దేవుడు, మానవాళి కొరకు ప్రాణత్యాగం చేసిన దేవుడు ఎవరైతే ఆయన విడిచిపెట్టారో వారి దగ్గరికే వెళ్ళాడు. వారి దగ్గరికి వెళ్ళి మీకు సమాధానం కలుగునుగా. కానీ ఈ విషయాలన్నీ మత్తయి సువార్త 20వ అధ్యాయంలో తర్వాత మీరు ఒకవేళ 19వ వచనం నుంచి చూసుకుంటే అక్కడ అవన్నీ స్పష్టంగా అక్కడ కనిపిస్తాము. ఆదివారం సాయంకాలం శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకొని ఉండగా యేసు వచ్చి మధ్యను నిలిచి మీకు సమాధానం కలుగునుగా కానీ వారితో చెప్పెను. భయభీతులతో ఉండి యూదులు ఏమైనా చేస్తారు అనుకుంటా ఉంటే పునరుద్ధానుడైన దేవుడు వారి మధ్యకు వెళ్ళి వారి మధ్య వెళ్ళి నిలిచినట్లు వాక్యములో ఆయన యేసు వచ్చి మధ్యను నిలిచి వారితో అంటున్నాడు, మీకు సమాధానము కలుగునుగాక. ఆశ్చర్యంగా ఉంటా ఉంది. ఎప్పుడైతే ఈ మాటలు వారితో చెప్పాడో, ఆయన చేసిన 20వ వచనం, 20 అధ్యాయం 20 అద్భుతమైన మత్తయి యోహాను సువార్త మత్తయి 20లో ఆయన అలాగు చెప్పి వారికి తన చేతులను ప్రక్కన చూపగా శిష్యులు ప్రభువుని చూచి సంతోషించారు. ఎప్పుడైతే ఆయన చేతులు ఆ గాయాలు కనిపిస్తూ ఉన్నాయి, కాళ్ళు ఈ పక్కలో గాయం కనిపిస్తా, అవి వారికి చూపించాడు. నేనే ఆనాడు సిలువలో మరణించిన నేనే పునరుద్ధాన, వాక్య ప్రకారం పునరుద్ధానైనాను అని వారు సంతోషించారు. వారి మీదికి పరిశుద్ధాత్మ శక్తిని ఆయన పంపించినట్లు మనం ఆ సమయంలో ఆ యొక్క 11 మందిలో ఒక వ్యక్తి ఆ సమయంలో వారి వెంట లేడు. తోమా అనే వ్యక్తి ఎక్కడికి వెళ్ళాడు, ఏం సంగతో బైబిల్లో లిఖితం చేయబడలేదు. కానీ ఆ 10 మంది అక్కడ తోమాతో అంటున్నారు, మేము ప్రభువుని చూచితిమని అతనితో చెప్పగా ఎంతో సంతోషంగా 10 మంది ఒక్కసారి ఇదిగో ప్రభు వచ్చాడు, మా మధ్యకు వచ్చేసాడు, గాయాలు చూపించాడు, మా మీదకి శక్తి కూడా తన శక్తిని మరొకసారి ఇచ్చాడు అని చెప్తా ఉంటే ఈ తోమా అనే వ్యక్తి అంటా ఉన్నాడు, నేను నమ్మనే నమ్మను. చూడండి 25వ వచనంలో, గనుక తక్కిన శిష్యులు మేము ప్రభువుని చూచి అతనితో చెప్పగతడు, నేను ఆయన చేతులలో మేకుల గుర్తులను చూచి నా వ్రేలు ఆ మేకుల గుర్తులలో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే కానీ నమ్మనే నమ్మనని వారితో. ఒక వ్యక్తి కాదండి, ఇద్దరు కాదండి, 5 మంది కాదండి, 10 మంది అంటా ఉన్నారు, మేము చూసాము తోమా.
తోమా అంటాడు, నేను నమ్మనే నమ్మను. ఇది నా ప్రేక్షకులు, అదే పరిస్థితి నీలో ఉందేమో. 2000 సంవత్సరాల క్రితం ఒక పరిశుద్ధుడైన దేవుడు ఈ లోకానికి వచ్చాడు. మానవాళి కొరకు ప్రాణత్యాగం చేశాడు. మానవాళిని రక్షించుటకు రక్తధార ఆయన చిందించాడు. ఆయన యందు ఎవరు విశ్వాసం ఉంచుతారో వారందరూ పరమందు ఆ దేవునితో ఉంటారు అన్న మాటలు ఒకవేళ నువ్వు ఎప్పుడు వినలేదేమో, ఇప్పుడు విని నేను నమ్మనే నమ్మను అంటా ఉన్నావేమో. తోమా వలె నేను నమ్మనే నమ్మను అంటున్నావు. కానీ ఒక్క వ్యక్తి నమ్మనే నమ్మను అనినప్పుడు ఆయన వెంట 3.5 సంవత్సరాలు ఉన్నాడండోయ్, అనేక అద్భుతాలు అన్నీ చూశాడు. ఇప్పుడు అంటా ఉన్నాడు, నేను నమ్మనే నమ్మను. ఒక వ్యక్తి నేను నమ్మనే నమ్మను అన్న వ్యక్తి కొరకు యేసు మరి ఒకసారి వారికి ప్రత్యక్షమయ్యాడు. ఆయన వారికి ప్రత్యక్షం కావడమే కాకుండా ప్రత్యేకంగా తోమా వైపు నమ్మనే నమ్మను అన్న తోమా వైపు చూచి, నీ వ్రేలు ఇట్లా చాచి నా చేతిలో చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుమని ప్రభు. ఎప్పుడైతే ప్రభు ఆ తోమాతో ఆ మాట అన్నాడో, ప్రభువా నా దేవా అని అంటా ఉన్నాడు. అయితే ప్రభు అంటున్నాడు, తోమా, చూచి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులని చెప్పాడు. తోమా అప్పుడు అడిగాడు, క్షమించమని ఒకవేళ అడిగాడేమో, గాయాలు చూచి అయ్యా ప్రభు అని పిలిచాడేమో. తద్వారా అదే తోమా భారతదేశానికి వచ్చాడంట. 2000 సంవత్సరాల క్రితం ఏ ఏ వాహనాలు ఏవీ లేని సమయంలో ఆ యొక్క ఓడలున్నాయి, ఆయన అక్కడ నుంచి ప్రయాణం చేసి ఏ దేవునైతే నమ్మనే నమ్మను, ఏ దేవునైతే నేను నమ్మనే నమ్మను అన్నాడో ఆ దేవుణ్ణి ప్రకటించడానికి మన దేశానికి వచ్చి హతసాక్షి అయ్యాడని బైబిల్ సెలవిస్తూ ఉంటుంది. ప్రియా ప్రేక్షకులు, ఇది ఆనాడు నమ్మనే నమ్మనన్న తోమా భారతదేశానికి వచ్చి నమ్మండి అని పలకడమే కాకుండా నమ్మితే మీరు పరలోకం చేర్చబడతారని ప్రకటిస్తూ ఉంటే ఆ ప్రాంతంలో ఆయనను హతసాక్షి అయినట్టు మనము వాక్యంలో మనము చూస్తూ ఉంటున్నాం. ఇది 2000 సంవత్సరాల క్రితం సాక్షాత్తు జరిగిన సంఘటన అండోయ్. ఈ వాక్యం వింటూ అవును, నేను కూడా అనేక విషయాలు నమ్మలేదు, నమ్మకుండా నా జీవితాన్ని ప్రభువు నుంచి దేవుని నుంచి దూరం చేసుకున్నాను, నమ్మకుండా అవిశ్వాసిగా ఉన్నాను. కానీ ఇది సాక్షాత్తు ఆ ప్రభువుని గురించి తెలియజేయని మాటలు నాకు నమ్మకం కలగజేస్తూ ఉన్నాయి. ఆయన నమ్మదగిన దేవుడని నమ్ముతున్నాను. ఇది నేను ఆ ప్రభువుని అడుగుతున్నాను, నమ్మదగిన దేవా, నా జీవితంలో అనేకమైనవి పోగొట్టుకున్నాను, నేను నిన్ను చూడలేదు, కానీ నువ్వు నన్ను చూస్తా ఉన్నావు. నా జీవితం మార్చుకుంటే నేను కూడా నిన్ను చూస్తాను. హృదయశుద్ధి కలవారట దేవుని చూస్తారు. నేను కూడా నిన్ను చూడాలని ఆశ, నువ్వు నాకు కావాలి. నమ్మదగిన దేవుడు నా జీవితంలో గొప్ప కార్యాలు చేయాలని ఆశిస్తున్నాను. అంటే నమ్మదగిన దేవుడు, తోమా జీవితంలో మార్పు తెచ్చిన దేవుడు నీ జీవితంలో కూడా మార్పు తీసుకురావడమే కాకుండా, నీ జీవితంలోనికి ఆయన రావడమే కాకుండా, నువ్వు ఏదైతే పొందలేకపోయావో నువ్వు నమ్మితే అన్నీ ఆయన దయచేయగలిగిన శక్తిమంతుడు అని తెలియచే. నమ్ముతున్నావా? నమ్ముతా ఉంటే నాతో కూడా కలిసేందుకు ప్రార్థనలో ఏకీభవించకూడదు. పరిశుద్ధుడైన మహా గొప్ప తండ్రి, 2000 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన, మీ వెంట 3.5 సంవత్సరాలుండి శిష్యులకు ప్రత్యక్షమైనాడని 10 మంది చెప్పినా నేను నమ్మనే నమ్మను అన్న తోమా ఎప్పుడైతే మిమ్మల్ని చూశాడో జీవితాల్లో పరివర్తన కలిగే చేసుకున్నాడు. మా దేశానికి వచ్చాడు. ఈయన నమ్మదగిన దేవుడు, నమ్మితే మీరు ఆయనతో కూడా పరలోకంలో ఉంటాడని ప్రకటించాడు. ఇది ఎందరైతే ఈ వాక్యం వింటూ విని కూడా నమ్మలేదేమో, అనుమానాలు వచ్చాయేమో, కానీ ఎవరైతే ఈ దినం ఈ దేవుడు నమ్మదగిన దేవుడు, నా జీవితంలో నేను కోల్పోయినవి నాకు ఇస్తాడు అని నమ్ముతున్నారు, విశ్వసిస్తున్నారు, వారి జీవితాల్లో గొప్ప కార్యాలు, అనారోగ్యం, అస్వస్థ, బాధ, వేదన, దుఃఖం వారిలో ఉంటే శీఘ్రంగా వాటిని తొలగించ, ఆర్థిక సమస్య ఉంటే తొలగించమని, కుటుంబాల్లో విభేదాలు ఉంటే తొలగించమని ప్రార్థన. ప్రేమ, సంతోషం, సమాధానం నేను ఇస్తానని చెప్పిన దేవుడు, నమ్మదగిన దేవుడు, వారి కుటుంబాల్లో వారి వ్యక్తిగత జీవితాల్లో కార్యాన్ని సఫలపరచమని యేసునామమున ప్రార్థిస్తుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. ఒకవేళ ఏమైనా మీకు ప్రశ్నలు ఏమైనా ఉంటే లేదా ఇంకేమైనా మాకు తెలుసుకోవాలంటే ఆ నంబర్స్కి మీరు ఫోన్ చేయండి. మీతో తప్పకుండా మేము మాట్లాడి మిమ్మల్ని బలపరుస్తాము.
సమృద్ధిగల పరమాత్మ సమస్తము ఇచ్చావు, మోసగించిన నన్ను నీ దయతో చేరదీసావు.